Hello YouTube family, welcome back to the channel. Guys, నిన్న రాత్రి అయితే వర్షం పడుతూనే ఉంది. సో ఇప్పుడు కూడా లైట్గా చినుకులు వస్తున్నాయి. నేనైతే అంబ్రెల్లా పెట్టుకొని అయితే పోతున్నా. అక్కడ చేపలు పడుతుర్రు. నేను ఇప్పుడే బ్రష్ చేసుకున్నా, లేచిన చూసేవరకు ఇంకా వర్షం తగ్గనే తగ్గలేదు. సో అయితే అక్కడ చేపలు పడుతుర్రు, అది చూడడానికి అయితే వెళ్తున్నా. మొత్తం వాటర్ వచ్చేసినాయి. గైస్, ఎప్పుడు వర్షం పడ్డా కూడా ఈ రోడ్ నుంచి అయితే వాటర్ వెళ్ళాయి. ఈసారి అంత పెద్దగా అయితే వర్షం వేయడం రాలే ఇక్కడ. సో చూసుకోవచ్చు, జస్ట్ సైడ్లకు నిండింది కానీ ఇది రోడ్డు నుంచి అయితే వాటర్ పోతాయి. ఎప్పుడైనా కూడా ఈ రోడ్డు నుంచి అయితే వాటర్ పోతాయి, కానీ ఈసారి అయితే వాటర్ పోవట్లేదు. ప్రతి ఇయర్ ఈ రోడ్డు నుంచి అయితే వర్షం పడితే బరాబర్ వాటర్ పోయాయి, కానీ పోతలే, మొత్తం నిండిపోయింది. చూసుకోవచ్చు మీరు ఒకసారి. ఆహాహాహా, చలి పెడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సెవెన్ అవుతుంది, సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. సో చూడండి, ఇక్కడ ఒక పైప్ ఉంటుంది, పైప్ లైన్ లాంటిది చిన్నగా పెద్దది. సో అందువల్ల అయితే వెళ్తున్నాయి వాటర్. చేపలు అయితే ఏం పట్టట్లే ఈడ. సో చాలా మంది అయితే ఇక్కడ వర్షం వస్తే కథం, ఇట్లా వస్తే కథం, ఇంకా ఇక్కడ చేపలు పడుతూనే ఉంటారు. సో ఈసారి ఎందుకు చేపలు పడతలేదు మరి, కాసేపు అయిన తర్వాత వస్తారేమో. ఇప్పుడే ఇక సెవెన్ అయింది. సో చూద్దాం, ఎయిట్ నైన్ లోపు వస్తే మళ్ళీ వద్దాం మనం. గాయస్, ఈ చెట్టు మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చెట్టుకి పండ్లు బాగుంటాయి. కనిపిస్తుందా? జూమ్ చేస్తా ఒక్క నిమిషం. ఇక్కడ ఉన్నాయిగా పండ్లు, కనిపిస్తుందా? రెడ్ కలర్ ఉన్నది, అది కొంచెం బ్లాక్ బ్లాక్ అవుతాయి. సో అప్పుడైతే తినడానికి బాగా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఏ పచ్చిగా ఉన్నాయి చూసినా ఒకటైనా ఉందా అని మీకు చూపించడానికి, కానీ ఒక్కటి కూడా ఇంకా కాలేదు. అదైతే మాత్రం మస్తు టేస్ట్ ఉంటాయి. కరెంట్ వచ్చింది, మార్నింగ్ నాకు కరెంట్ లేదు, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, అసలు కరెంట్ లేదు. గాయస్, మనం అయితే ఇప్పుడు వాటర్ అయితే తేయడానికి అయితే వెళ్తున్నాం వర్షంలోనే. వర్షం అంతా మరీ పెద్దగా రావట్లేదు కానీ చినుకులు చినుకులు వస్తున్నాయి, కొంచెం చలి పెడుతుంది. వాటర్ అయితే తేయడానికి వెళ్తున్నాం.
మీకు మోటో బ్లాగ్ కావాలా చెప్పండి, కామెంట్ చేయండి కింద. గైస్ చూసుకోవచ్చు, రోడ్డు మీదకి అయితే వాటర్ వచ్చినాయి. ఇందాక చూపించిన ఫస్ట్ వీడియోలో, అక్కడ నుంచి అయితే వాటర్ అయితే ఇటు ఇటు సైడ్ అయితే వస్తాయి. మొత్తం రోడ్డు మీదకి అయితే వాటర్ వచ్చేసినాయి. కొంచెం ముందరికి వెళ్ళి చూద్దాం. ఈ విధంగా చూసుకోవచ్చు, బండ్లు అవన్నీ వెళ్తున్నాయి వాటర్ లాగానే. ముందరికైతే వెళ్దాం. గైస్ ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మొత్తం ఫుల్ వాటర్ వచ్చేసినాయి. రోడ్డు నుంచి అయితే వాటర్ వెళ్తున్నాయి, చేపలు పడుతారు అక్కడ. అండ్ ఇందులో అయితే వచ్చినా నేను, అందులో వస్తుంటే అసలు సూపర్ ఉంది అసలు. మొత్తం ఫుల్ వాటర్ వచ్చేసినాయి రోడ్డు మీద. బస్తాలు బస్తాలు చేపలు పట్టుకుపోతారు. అది వచ్చి హైవే రోడ్ అది.
ఏ ఫోన్ చేసినా సరే
ఎవరు చేయలే ఎందుకు?
ఇక రేపు ఇవాళ అయితే ఇక ఇది.
దా బాగా మరి ఏం చేస్తావు?
గైస్ డిమార్ట్కి అయితే వచ్చేసిన, లైట్ కొందామని. సో లైట్ అయితే తీసేసుకున్నా. గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే వస్తుంది మీకు. Thanks for watching.